Welcome to Omega India T V news. శుక్రవారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ఏడవ వార్డులో డిఎంహెచ్ఓ డాక్టర్ శ్రీరామ్ మున్సిపల్ అధికారులతో కలిసి ఫ్రైడే-డ్రైడే కార్యక్రమం జిల్లా కలెక్టర్ పరిశీలించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలో నెలకొన్న పారిశుద్ధ పరిస్థితులను మెరుగుపరచడంతో పాటు సీజనల్ వ్యాధులను కట్టడి చేసేందుకు సమాంతరంగా తీసుకోవాల్సిన అత్యవసర చర్యలను పాటించేందుకు ప్రతి శుక్రవారం స్పెషల్ డ్రైవ్స్ నిర్వహించడానికి చర్యలు చేపట్టామన్నారు.
యాంటీ లార్వా ఆపరేషన్, మురుగు కాలువలు, మురుగునీటి నిల్వ ఉన్న ప్రాంతంలో ఆయిల్ బాల్స్ వంటివి వేస్తున్నారని, దోమల నిర్మూలన కోసం ఫాగింగ్ చర్యలు చేపడుతున్నారని తెలిపారు. దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రతి శుక్రవారం డ్రైడే ఫ్రైడే కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సెవెంటీ శాంపుల్ తీస్తాం సార్ ఈ ఊరు నుంచి.
ఎక్కడెక్కడైతే జ్వరాలు వచ్చినాయో, డెంగ్యూ పాజిటివ్ వచ్చినాయో వీళ్ళందరికీ కూడా.
మీరు నిల్వ ఉంచినారంటే అట్లా గుడ్లు పెడతాయి అవి. ఆ లార్వా వస్తాయి. నెక్స్ట్ అవి మళ్ళీ మీ ఇంటికి వచ్చి డెంగ్యూ, మలేరియా ఇవన్నీ వస్తాయి. ఇది చూసుకుంటూ ఉండాలి. ఏవి కూడా ఓపెన్ పెట్టొద్దు, ఏవి కూడా వాడనివి ఏవి కూడా ఓపెన్ పెట్టుకోవద్దు. ఎక్కువ రోజులు నిల్వ ఉన్నాయనుకోండి, నీళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉంటే మళ్ళీ మీకే దోమలు వస్తాయి, డెంగ్యూ కేసులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇవి క్లోజ్ ఉన్న ఎయిట్ వీక్ వాడి క్లీన్ చేస్తే పర్వాలేదు,
అమ్మా ఇటు
క్లీన్ చేయాలి. ఏమో అదొకటి సరే, మున్సిపాలిటీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ లేని మీ దగ్గరనే వస్తుంది డెంగ్యూ కేసు. అది కొద్దిగా అంత సాయం ఉండొద్దు. సో ఇదైతే పెద్ద ప్రాబ్లం చేపిద్దాం, బట్ అప్పుడు లోపల మైనర్ ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఉండొద్దు చూడండి. అంత మొత్తం
ఇంకో టైర్ ఉంది, ఇంకో టైర్ ఉంది ఆడ, అది తీసుకో. చిన్న చిన్న కూర్చుంటుంది.
మెల్ల మెల్ల ఉన్నాయి అన్నీ, అన్ని టైర్లు కంపల్సరీ ఉంటాయి.
వాటర్ ఎలా కొలుకోబోయా కట్లనే తీసుకురా.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India T V Telugu.